collection చాలా డిఫరెంట్గా ఉంటుంది. కలెక్షన్ కూడా, కలర్స్ కూడా ఇప్పుడు బాగా trendy collections and light weight. ఇవి మీకు ఫోన్లో కంటే కూడా బయట ఇంకా డార్క్ ఉంటుంది. అండ్ 2 బార్డర్స్ చూడండి, 2 బార్డర్స్ మినిమం 5.5 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. శారీ మొత్తం కూడా స్ట్రైట్ సీక్వెన్సీస్ అయితే ఉంటాయి. బూటా అండ్ సీక్వెన్సీ లాగా వచ్చేస్తుంది. చూసారా, బార్డర్ కూడా చాలా నీట్గా ఉంటుంది. పైన బార్డర్ అది. ఇది పళ్ళు పార్ట్. మడితే మడితే ఇది చూసారండి, స్టార్టింగ్ నుంచి వస్తుంది. ఇది blouse cutting and sari overlock మాత్రమే చేసేస్తే చాలు. స్టార్టింగ్ నుంచి బార్డర్, ఇది పైన బార్డర్, పైన బార్డర్ 2.5 సెల్ఫ్ వస్తుంది గోల్డ్. అది కిందికి బార్డర్, కిందికి అయితే రెడ్ వచ్చేస్తుంది. అంటే రివర్స్ ఉంది శారీ, బార్డర్ ఎటువైపు అయినా ఒకటే కాబట్టి రివర్స్ పెట్టేశాను. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, ప్లెయిన్కి బార్డర్ వస్తుంది. చూసారా, ప్లెయిన్కి బార్డర్. ఇది చూడండి, శారీ వచ్చేసి ఇలా. అది చీరలో పేపర్. చందేరి పట్టు అండి. కావాలనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. లైట్ వెయిట్, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది అండి. కలర్ వచ్చేసి చాలా ఫ్యాషన్. ఇందులో ఇంకొక కలర్ ఉంది.
ఇది వేరే డిజైన్ అండి.
ఇది వచ్చేసి క్రాస్ లైన్స్ అండి. బార్డర్ వచ్చేసి ఓన్లీ 4 ఇంచెస్. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. ఓపెన్ చేసేస్తున్నాను చూడండి. ఫుల్ క్రాస్ లైన్స్ అండి. పైన బార్డర్ 2.5కి అయితే బార్డర్ వస్తుంది. వావ్, బ్లౌజ్తోనైతే ఈ శారీ చాలా లుక్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మంచి ఫుల్ జకాడ్ వచ్చేసింది. బయట కొంచెం డార్క్ ఉందండి, మీకు వీడియోలో కంటే కూడా బాగుంది. ఇది బ్లౌజ్, జకాడ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. శారీ అయితే స్టార్టింగ్ నుంచి వచ్చేస్తుంది. ఓకేనా అండి, కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. చందేరి పట్టు అండ్ ఇందులో కూడా క్రాస్ లైన్స్, పింక్ కలర్.
ఇది కూడా అంతే, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇది, పళ్ళు వచ్చేసి చాలా హెవీగా వచ్చేస్తుంది. శారీ అయితే ఫుల్ ఆఫ్ క్రాస్ లైన్స్ ఇలా ఇలా అండి. శారీ మొత్తం కూడా క్రాస్ లైన్స్. కావాలనుకున్న వాళ్ళు ఒక పిక్ దింపుకోండి. నెక్స్ట్ ఇందులో బూటా సేమ్ ఇదే దీంట్లోనే బూటా అండి. ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది. కలర్ వదిలిపెట్టమండి ఎవరమైనా సరే, ఈ కలర్ కోసం అయితే చీర తీసేసుకుంటాము. చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి జకాడార్ ప్లెయిన్ వచ్చేస్తుంది. జకాడే అండి ఇది కూడా బ్లౌజ్. ఇందులో ఇంకొక కలర్ ఉంది, సేమ్ బూటాస్ని ఇంకొక కలర్, పెసర్ గ్రీన్ వైలెట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటున్నాయండి కలర్స్ అయితే, కామన్ కలర్స్ కాకుండా. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వైలెట్ వస్తుంది కదా, చాలా క్యూట్గా ఉంటుంది. స్ట్రైట్ సీక్వెన్సీ క్రాస్ లైన్స్ బూటాస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ప్లేస్ ఆర్డర్ చేసేసుకోండి. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, బుక్ చేసేసుకోవచ్చు. చందేరి పట్టు అండి. హలో హాయ్ అండి, Jaini Santoshi collections. ఈరోజు నేను చూపించేసి టస్సర్ పట్టు అండి. టస్సర్ పట్టు అన్నది చాలా తక్కువ మంది చూస్తారు ఎక్కడైనా సరే. ఎంతసేపటికి కాంచీవరం, ధర్మవరం, అలా ఉప్పాడ అవే చూస్తారు, పోచంపల్లి. ఇది టస్సర్ పట్టు చాలా లైట్ వెయిట్ అండి. అన్ని శారీస్ ఉన్న వాళ్ళు ఇలాంటి శారీస్ని తీసేసుకోవచ్చు. ఇవి లేవవు, మనం ఎలా కట్టుకుంటే అలాగే. చాలా లైట్ వెయిట్ అండ్ బార్డర్ వచ్చేసి కూడా చాలా చిన్న బార్డర్. మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు వీడియోలో కంటే బయట చాలా డార్క్ ఉంది. ఇలా శారీ పైన బార్డర్, కింద బార్డర్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు. టస్సర్ పట్టు కావాలనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా ప్లేస్ ఆర్డర్ చేసేసుకోండి. ఇందులో ఇంకొక కలర్ అవైలబుల్ ఉంది, అది కూడా ఓపెన్ చేస్తున్నాం చూడండి. గ్రీన్, అది యాష్, డార్క్ యాష్, ఇదేమో గ్రీన్, గ్రీన్కి డార్క్ గ్రీన్ బార్డర్ చూసారా, క్రాస్ లైన్స్కి బుట్ట. ఇది లోపల బ్లౌజ్ అండి, మీకు అందుకే డార్క్ అవపడుతుంది. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది.
స్టార్టింగ్ నుంచి మనకి క్రాస్ లైన్స్ బూటాస్ అయితే ఉంటాయి. టస్సర్ పట్టు లైట్ వెయిట్ అండి. అన్నీ ఉన్న వాళ్ళు ఇలాంటివి తీసుకోండి. ఒక్కసారి ఇవి కడితే ఇంకా ఏ sarees కూడా మనం కట్టలేము, అంత బాగుంటాయి. కడితే ఆ ఫేస్ లుక్ అండ్ మనం శారీ విధానం కూడా చాలా మంచిగా వస్తుంది కట్టడము. ఎవరు హెల్ప్ కూడా అవసరం లేదు. 2 కలర్స్ ఉన్నాయి. ఓకేనా అనుకుంటే మీరు మెజర్మెంట్స్ ఇవ్వచ్చు. వర్క్ కావాలి అంటే సింపుల్గా వర్క్ కూడా చేసిస్తాము. కంప్యూటర్ మగ్గం రెండు కూడా ఉంటాయి. స్టిచ్చింగ్ అయితే మాస్టర్ అయితే ఉన్నారు. ఓకేనా అండి.